పట్నం అల్లుడు సంక్రాంతి పండుగ కథలోకి వెళ్లే ముందర ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాము అనే వ్యక్తి ఒక పట్నంలో చక్కగా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. రాము ఎప్పుడూ ఏ పల్లెటూర్లకి వెళ్ళేవాడు కాదు. ఎప్పుడూ తన ఉద్యోగం ఇంకా తన బిజీ లైఫ్, అందులోనే రాము జీవితం అంతా గడిచిపోతూ ఉండేది. రాము ఎప్పుడూ ఏ పల్లెటూరుకు కూడా వెళ్ళలేదు. కానీ రాము భార్య రాధ మాత్రం ఒక పల్లెటూరు అమ్మాయి. తనని పెళ్లి చేసుకొని ఉంటాడు రాము. దానివల్ల రాము భార్య వచ్చి రాముతో ఇలా అంటుంది, ఏమండి, మనం ఒక్కసారి కూడా సంక్రాంతి పండక్కి మా ఊరు వెళ్ళలేదు కదా, ఈసారైనా మనం సంక్రాంతి పండక్కి మా ఊరు వెళ్దాం. పల్లెటూరులో సంక్రాంతి పండగ ఎలా ఉంటుందో మీకు తెలియదు కదా, ఎప్పుడూ ల్యాప్టాప్ని ముందు వేసుకొని పనిచేస్తే సరిపోదు, ఒక్కసారైనా పల్లెటూరికి వెళ్ళి సంక్రాంతి ఎలా ఉందో కూడా చూడాలి అని చెప్పి రాము భార్య రాముని వాళ్ళ పల్లెటూరైన అమలాపురానికి వెళ్ళడానికి ఒప్పిస్తుంది. రాము కూడా తను ఏ రోజు ఎప్పుడు సంక్రాంతి పండగ ఇంకా పల్లెటూర్లు అక్కడ ఉండే వాతావరణం ఎప్పుడూ రాము కూడా చూడలేదు కాబట్టి ఒకసారి వెళ్ళి చూద్దాంలే, తిను ఇంతలా చెప్తుంది కదా, పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం సంక్రాంతి కోసం అడుగుతూనే ఉంటుంది అని చెప్పి రాము కూడా సంక్రాంతికి వాళ్ళ ఊరు వెళ్ళడానికి అంగీకరిస్తాడు. దాంతో రాధ చాలా సంతోషిస్తుంది. అలా ఇద్దరూ కలిసి సంక్రాంతి పండక్కి వాళ్ళ ఊరు వెళ్ళడానికి బస్ టికెట్లని బుక్ కూడా చేసుకుంటారు. రేపు సాయంత్రమే మన ప్రయాణం, రెడీగా ఉండు అని చెప్తాడు. ఇంకొక పక్క రాధ వాళ్ళ అమ్మా నాన్నకి ఫోన్ చేసి సంక్రాంతికి నేను మీ అల్లుడు గారు ఇంటికి వస్తున్నాము అని చెప్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మ తన భర్తతో ఇలా అంటుంది, ఏమండి, ఈసారి సంక్రాంతికి మన అల్లుడు కూతురు ఇంటికి వస్తున్నారంట. మన అల్లుడు ఎప్పుడూ సంక్రాంతి పండగ చూడలేదు కదా, ఈసారి చూపిద్దాం, పల్లెటూరులో సంక్రాంతి అంటే ఎలా ఉంటుందో తనకి తెలియాలి కదా అని చెప్పి తన భర్తతో అంటుంది. అప్పుడు తన భర్త కూడా, ఆ భాగ్యం, అదెంత భాగ్యం, మనం మన ఊర్లో ఉండే సంక్రాంతి పండుగ ఎలా జరుపుకుంటామో మన అల్లుడికి చూపిద్దాం, దెబ్బకి ప్రతి సంవత్సరం సంక్రాంతికి మన ఊరికే వస్తానని చెప్పి అనాలి అని చెప్పి నవ్వుతూ ఉంటాడు. ఇంతలో ఇంకా మరుసటి రోజు సాయంత్రం అవ్వడంతో రాము ఇంకా రాధ ఇద్దరూ కలిసి వాళ్ళ లగేజీలు సర్దుకొని బస్ ఎక్కుతారు. బస్ ఎక్కి ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి రాధ, మొదటిసారి మనం మీ ఊరికి వెళ్తున్నాం కదా సంక్రాంతి అని చెప్పి చాలా సంతోషంగా ఉన్నట్టున్నావే అని అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా వాళ్ళ ఊరు వస్తుంది. దిగి రాము ఇంకా రాధ వాళ్ళ లగేజీలు అన్నీ తీసుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటారు. వస్తూ ఉండగా వాళ్ళకి అటు ఇటు వాళ్ళ ఊర్లో ఎంతో చక్కటి కోలాహలం ఇంకా పండగ వాతావరణం ప్రతి చోట కనిపిస్తూ ఉంటుంది. అదంతా చూసిన రాముకి చాలా కొత్తగా ఉంటుంది. వాటినంతటినీ చూస్తున్న రాము రాధతో ఇలా అంటాడు, ఏమో అనుకున్నాను రాధా, ఊర్లో చూస్తూ ఉంటే అసలు పండగ వాతావరణం సెల్ ఫోన్లో మనకి పల్లెటూర్లలో సంక్రాంతి ఎలా ఉంటుందని చూపిస్తారో అలానే ఉందే ఇక్కడంతా చూస్తూ ఉంటే. నువ్వు చెప్పిందంతా నిజమే అయితే నేను ఇంకా తప్పుగా అర్థం చేసుకున్నాను. నువ్వు ఎప్పుడూ ప్రతి సంవత్సరం సంక్రాంతికి వెళ్దాం వెళ్దాం అంటే నేను రాలేదు, కానీ వచ్చింటే ఇక్కడ చాలా ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటాను అని చెప్పి రాము నవ్వుతాడు. దాంతో రాధ, మరి ఏమనుకున్నారు, ఒక్కసారైనా నా మాట విన్నారా అని అంటుంది. ఇంతలో వాళ్ళ అత్తగారు కూడా వచ్చి, ఏంటి రాధా అల్లుడు గారిని తీసుకొని ఇదేనా రావటం అని చెప్పి పలకరిస్తుంది. అలా రాము, రాధ ఇంకా వాళ్ళ అత్తగారు ఇంటి ముందరనే నిలబడి కొంచెం సేపు మాట్లాడుకుంటారు. ప్రయాణమంతా ఎలా జరిగిందమ్మా? అంతా సాఫీగానే జరిగింది కదా, నువ్వు అక్కడ బయలుదేరావని చెప్పినప్పటి నుంచి నీకోసం నేను గుమ్మం దగ్గర ఎదురు చూస్తూనే ఉన్నాను తెలుసా అని చెప్పి రాధ వాళ్ళమ్మ రాధతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అల్లుడు గారికి నచ్చిన వంటలన్నీ చేశాను, ఇంకా మీకోసం అని చెప్పి ఊరిని తిప్పించుకొని రమ్మని మన బంటుగారిని కూడా తయారు చేశాను అని చెప్పి అన్ని విశేషాలు చెప్తూ ఉంటుంది. అప్పుడు రాధ, అమ్మా అమ్మ మమ్మల్ని కొంచెం ఇంట్లో కన్నా రానివ్వు, నీ సంతోషం తర్వాతలే అని చెప్తుంది. అలా మరుసటి రోజు వస్తుంది పండగ రోజు. పండగ రోజు ఇంటి ముందు వేసిన ముగ్గులు, ఇంకా సంక్రాంతి పండగ అని చెప్పేసి హరిదాసు, ఆవులు అన్నిటినీ చూసిన రాముకి చాలా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే రాము పుట్టి పెరిగిందంట ఫారెన్లోనే, పైగా మొదటిసారి ఇలా సంక్రాంతి ఎలా జరుగుతుందో చూడ్డానికి వచ్చింటాడు కాబట్టి అంతా కొత్తగా ఉంటుంది రాముకి. దానివల్ల రాము రాధతో ఇలా అంటాడు, నువ్వు పిలిచిన వెంటనే ఈసారి నేను ఒప్పుకున్నాను కాబట్టి సరిపోయింది రాధా. ఇంత చక్కటి సంక్రాంతి ఇంత కోలాహలంగా నేను ఎప్పుడూ చూడనే లేదు తెలుసా అని చెప్పి అంటాడు. అప్పుడు రాధ, ఈ మాట మీరు నాతో ఎప్పుడో వినంటే మనం ఇంకా ఎన్నో సంక్రాంతి పండగలకి ఇలా ఊరికి వచ్చేవాళ్ళం. ఇప్పటి నుంచైనా ప్రతిసారి సంక్రాంతికి మా ఊరికి రండి అని చెప్పి రాధ అంటుంది. మీకు ఈ కథ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. పట్నం అల్లుడు సంక్రాంతి.